ఈ వేరుపరిచేటువంటి ప్రక్రియలో లోకం నుంచి నేను వేరుపరిచేటప్పుడు కొన్ని గాయాలు కలుగుతాయి. మరి పాత స్నేహాలు, పాత లింకులు, పాత తేడాలు, పాత మంచి చెడ్డలు మొత్తం తెంచుకోవాల్సి వచ్చింది. మరి ఎప్పటి నుంచో ఏర్పడ్డ లింకులు తెంచేసుకోవాలంటే ప్రాణం విలవిలవిల్లాడుతుంటుంది. విలవిల్లాడినా గిలగిల కొట్టుకున్నా నేను కావాలి అంటే ఆ లింకులు నువ్వు తెంచేసుకోవాలి అంటాడు. ఆ లింకులు తెంచుకొని వస్తేనే నేను నీ మీద పని మొదలు పెడతా. ఎందుకంటే ఇదిగో నేను నిన్ను మార్క్ చేస్తున్నాను, నిన్ను కోరుకొని ఉన్నాను. దా. మరి ఇప్పుడు ఆ పాత స్నేహాలు, పాత సహవాసాలు, పాత లింకులు మరి తెంచుకునేటప్పుడు కొంచెం బాధేగా. కొంతమంది బంధువులు ఒప్పుకోరు, కొంతమంది కులపోళ్ళు ఒప్పుకోరు, మతపోళ్ళు ఒప్పుకోరు. నువ్వు పోయి యేసు ప్రభులో కలుస్తున్నావు, నువ్వు సస్తే కబరస్థానంలోకి రానివ్వు, నువ్వు సస్తే నీకు మంచం ఇవ్వం, ఏది పాడా మోసుకుపోయేది అది అది కొంతమంది బెదిరిస్తారు. కొంతమందికి అదొక బాధ. కొంతమందికి ఏమో మా కులంలో నుంచి నిన్ను వేలేస్తాం పోయి అందులో కలిసావేందని కొంతమంది ఈ బెదిరింపులు. కొంతమంది బంధువులేమో ఇక అందులో పోయి కలుస్తున్నావు కాబట్టి ఇక మా కార్యక్రమాలకి వేటికి మేము నిన్ను పిలవం, నీ దానికి కూడా మేము రాము అని ముఖం మీదే చెప్పేస్తారు. మరి ఈ లింకులు కొన్ని అక్రమ సంబంధాల లింకులు ఉంటాయి, కొన్ని అక్రమ సంబంధాల లింకులు ఉంటాయి. నువ్వు బాప్తీసం పొంది మరి ఇక నువ్వు దేవుని మనిషి అయితే మరి నా సంగతి ఏంటంటే పోయి వాగులో దూకు, లేకపోతే ఒడ్డు కింద పడరా దరిద్రుడా, సైతానోడా, ఇంకెందుకురా. అలాగే ఏమయ్యా నువ్వు బాప్తీసం పొంది భక్తుడు అయితే మరి నా సంగతి ఏంటంటే ఎట్లనో నీ చావు నువ్వు చావు, ఇక అయిపోయింది, ఇక నేను నా దేవుడు, ఇక నేను నా ప్రభు, ఇక నాకు ఏ లింకులొద్దు, ఏ పెంకులొద్దు, నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి. ఆయన నన్ను మార్క్ చేశాడు, ఆయన నన్ను పిలుస్తున్నాడు, నాకు యేసు కావాలి, యేసు నన్ను పిలుస్తున్నాడు, నేను యేసుతో కూడా ఉండాలి, నేను ఉండలేని ఈ పాపంలో, నా వల్ల కాదు అని తెంచేసుకొని రావాలి. కాబట్టి కులపు లింకులు, మతపు లింకులు, బంధుత్వపు లింకులు, అనుబంధాల లింకులు. మమ్మీ నువ్వు బాప్తీసం పొందితే మా సంగతి ఏంటి మమ్మీ, మీ సంగతి ఏంటి వెర్రి మోకాలారు, మీరు మీరు కూడా పొందాలి బాప్తీసం, లేకపోతే పోతారు మొత్తం పాతాళానికి అని చెప్తే నువ్వు పొందితే పొందు, మా వల్ల కాదు అంటారు. అంతేకాదు మా కార్యక్రమాలకి వేటికి కూడా ఇక నువ్వు చేసే ఛాన్స్ లేదు, ఏడు సార్లే పోండి.
నాకు ఆయన కావాలి. ఈ లింకులన్నీ తెంచుకోవాలంటే బాధేగా మరి. మరి లోకంలో నుంచి వేరుపరచబడటం, వాటన్నిటిని ఎదిరించి అన్నిటిని తెంచుకోవడానికి ఇష్టపడి అడుగు పెట్టాలంటే కొంచెం బాధ, కొంచెం గాయమా కాదా చెప్పండి? అన్ని గాయాల కంటే పెద్ద గాయాలు అక్రమ సంబంధాలు లింకులు తెంచుకోవటం అసలు మామూలు బాధ కాదు. అయినా సరే వదిలేయాలంటాడు ఆయన. నేను కావాలా, కట్ చేయి. దేవునికి స్తోత్రం. ఈరోజు అన్నీ డిసైడ్ చేసుకునే వచ్చారు. కొంతమందికి బంధుత్వపు లింకులు, కొంతమందికి పాపంతో లింకులు, కొంతమందికి వ్యసనాలతో లింకులు. అప్పటిదాకా దాగిన మందు బాటిల్ మాట్లాడుతూ ఉంటుంది, బెదరో వదిలేస్తున్నావుగా నన్ను, ఇన్నాళ్ళు నిన్ను మత్తులో జోగించి నిద్రపుచ్చింది నేను, ఈరోజు వదిలేస్తున్నావుగా నన్ను మిత్రమా, నన్ను వదిలిపెట్టి ఎలా ఉండగలవు మిత్రమా? ఇక మిత్రమా లేదు, ఇక నువ్వు నాకు శత్రువు. నన్ను శత్రువుగా చూస్తున్నావు, ఇన్నాళ్ళు నాతో స్నేహం చేసి ఇప్పుడు నన్ను శత్రువు అంటావు. మామూలు శత్రువు కాదు, మరణకరమైన శత్రువు నువ్వు. నాకు వద్దురా బాబు నీ సావాసం. నాశనం చేసి ఆడ పెట్టావు. సమాజంలో విలువ లేదు, కుటుంబంలో విలువ లేదు, పిల్లల దగ్గర విలువ లేదు, భార్య దగ్గర విలువ లేదు, బజార్లో విలువ లేదు, బంధువుల్లో విలువ లేదు. నీ దరిద్రమేగా, నీ దిక్కుమాలిన స్నేహమేగా రా మందుగా. అరే మందుగా, నీ దరిద్రపు స్నేహమే కదరా ఎక్కడ నాకు విలువ లేకుండా చేసింది. లోకి వచ్చాను, ప్రభువులోకి వచ్చి కూడా ఏంది కొన్ని లక్షణాలు నాలో మారలేదే, నాలో కొన్ని బలహీనతలు పోలేదే, నాలో కోపం అంతే ఉంది, తొందరపాటు అంతే ఉంది, మూర్ఖ స్వభావం అంతే ఉంది, మొండితనం అంతే ఉంది, నాలో కొన్ని పనికిమాలిన లక్షణాలు అంతే ఉన్నాయి. అసలు దేవుడు ఒప్పుకున్నాడా నన్ను? అసలు దేవుడికి ఇష్టంగానే ఉన్నానా? అసలు నాలో ఏమన్నా పని జరిగిందా? సంవత్సరాలు అయితే గడిచిపోయినాయి కానీ నేను అలానే ఉన్నాను అనే డౌటు కొన్నిసార్లు మనల్ని చూసుకున్నప్పుడు మనకు వచ్చింది. మీలో ఎవరికన్నా వచ్చిందా? వస్తే చేయొత్తండి. నాకు కూడా చాలాసార్లు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. పెద్దగా చెప్పండి. మరి ఇప్పుడు దీనికి సమాధానం ఏంటి? ఒకటైతే నిజం, ఒకటైతే నిజం, దాన్ని బట్టి మనం దేవుణ్ణి మహింపరచుకోవచ్చు. గతంలో లోకంలో ఉన్నప్పుడున్న అన్ని లక్షణాలు అయితే ఇప్పుడు లేవు. ఆ లోకంలో ఉన్నప్పుడు ఉన్న దరిద్రాలు అన్నీ ఉన్నాయి చూడు, చాలా దరిద్రాలు అవి మొత్తం అయితే ఇప్పుడు లేవు. దాదాపు చాలా వరకు దుళ్ళగొట్టబడింది, వెళ్ళగొట్టబడింది. ఇది ఇది ఒప్పుకుంటారా? ఇది ఎలా జరిగిందో తెలుసా? ఆయన నీలో చేసిన చక్కటి పని ప్రభావమే, పరిశుద్ధాత్మ కార్యమే చాలా విషయాల్లో నువ్వు అధిగమించావు.
ఇక ఉన్న అరాకొరా కూడా నీ నుండి తొలగించబడటానికి దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. తప్పకుండా కార్యం చేస్తాడు. దాన్ని నెరవేర్చడానికే కొన్నిసార్లు కొన్ని శ్రమలకు కూడా మనల్ని అప్పగిస్తాడు. తప్పదు, తప్పదు. కొన్ని గట్టివి వదిలిపోవాలంటే కొంచెం గట్టి దెబ్బ పడక తప్పదు. అర్థమైందా? గట్టి దెబ్బ పడ్డప్పుడు గట్టి బాధ కలిగిద్ది, కానీ తప్పదు. ఈ దెబ్బలన్నీ గుర్తుపెట్టుకో, శ్రమలు అని మర్చిపోవద్దు. స్పాంజి తీసుకొని రుద్దడు శిల్పి, శిల మీద స్పాంజి తీసుకొని మెత్తటి స్పాంజి, ఏమి ఇబ్బంది పడవాకమ్మా, ఏమి ఇబ్బంది పడవాక అని ఏమన్నా మెత్తగా రుద్దుతాడా? ఏ లేదు, పోవటం పోవటమే, సుత్యావులు టప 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 కొడతా. మన ప్రధాన శిల్పి కూడా అలాగే చేస్తాడు. నువ్వు అయ్యో అన్నా లేదు, వామ్మో అన్నా లేదు, దేవుడు అన్నా లేదు, ఏసయ్యో అన్నా లేదు, ఏసైనే కొడుతున్నా నోరు మూసుకో అంటాడు. ఈ మాట నేను కాదు, అపోస్తలుడైన పేతురు చెప్పాడు. ఒకసారి చూడండి, పేతురు చెప్పాడు, ఒకసారి చూడండి. పేతురు రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును.
ఆ మాటని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? తానే తానే మిమ్ములను పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఆ మాటలు మూడు చూడండి. తానే అనేది ఒకటి, మిమ్ములను పూర్ణులుగా చేసి రెండు, స్థిరపరచి మూడు, బలపరచును. తానే అనుందా లేకపోతే మీరే అనుందా? తానే, ఆయనే చేయాలట ఆ పని. ప్రభువా, ఇదిగో నీ చేతుల్లో ఉన్నాను, నీ చిత్తము చొప్పున నన్ను మలచు తండ్రి, నన్ను విసర్జించొద్దు, నన్ను విసిరేయొద్దు నాయన. సారె మీద మట్టి ముద్ద వలె మనల్ని మనం ఆయనకు అప్పగించుకోవాలి. అప్పుడు పరమ కుమ్మరి వ్రేళ్లు మనల్ని నిర్మిస్తాయి. ఏ మట్టి ముద్ద కూడా తనను తాను ఒక కుండగా తీర్చిదిద్దుకోలేదు. ఏ శిల కూడా తనను ఒక శిల్పంగా తీర్చిదిద్దుకోలేదు. శిల శిల్పం కావాలంటే శిల్పి పని చేయాలి, శిల్పి చేతులు పని చేయాలి. మట్టి ముద్ద కుండగా పాత్రగా మారాలంటే కుమ్మరి వేళ్ళు దాని మీద పనిచేయాలి. మనకున్న ప్రధాన శిల్పి పరమశిల్పి యేసయ్యా. నీ మనసుకు నీకు అనిపించవచ్చు నేను ఒక ముళ్ళ గుట్టలాగున్నానని. ఏందో ఆయన నన్ను పిలిచాడు, రక్తంలో గడిగాడు, ఇక్కడ కూర్చోబెట్టాడు, నా వ్యవహారం అంతా ఏమో అంత దురదగొండి వ్యవహారం, ముళ్ళ తుప్పల వ్యవహారం లాగుంది తప్ప నా దగ్గర ఏం వైనం కనపట్టల్లా అనే డౌట్ నీకు ఇప్పటికే రక్షణలోకి వచ్చిన వాళ్ళకి వచ్చి ఉండొచ్చు, లేదా రక్షణ పొందబోయే వాళ్ళకి తర్వాత రావచ్చు. అందుకే ముందే చెప్తున్నా సమాధానం, don't worry.
దురదగొండిలాగా నీలో ఉన్న, ముళ్ళ తుప్పలాగా నువ్వున్నా గుర్తుపెట్టుకో, నా దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడో తెలుసా? అవసరమైతే అందమైన పూలు నీలో నుండి పూసేటట్టు చేస్తాడు, లేకపోతే పూలని తెచ్చి నీకు అంటైనా కడతాడు. ఫైనల్గా ఒక మాట, విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు. నా దేవునికి అప్పగించా, ఆయనే కార్యం చేస్తాడు. నా దేవునికి అప్పగించుకున్న ఆయనే కృప చూపుతాడు. నాకు ఇచ్చిన దాన్ని నేను నమ్మకంగా చేసుకుంటా ముందుకెళ్తా. నాకు చేతనైనంత మట్టుకు ఆయన పోరాడమన్నది నేను పోరాడుకుంటా ముందుకు సాగిపోతా. తర్వాత కథ అంతా ఆయనే చూసుకుంటాడు. నా వారినైతే చేయొదలడు అనే విశ్వాసాన్ని మాత్రం నువ్వు వదలకూడదు, నేను వదలకూడదు. దేవుడు అంత తేలిగ్గా విడిచిపెడతాడని కూడా అనుకోవద్దు ఎప్పుడు.